అందరికీ నమస్తే. ఈరోజు 23వ తారీఖు అక్టోబర్ 2025. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జీవో నెంబర్ 36ను విడుదల చేయడం జరిగింది. ఈ జీవో ప్రకారం ప్రతి ఒక్కరు కూడా టీచర్ అవ్వాలనుకునే వాళ్ళు, టీచర్గా ఉన్నటువంటి వాళ్ళు TET ఉత్తీర్ణత సాధించబడి ఉండాలి. School education right to act ప్రకారం ఏపీ TET అనేది నిర్వహించడానికి మార్గదర్శకాలు విడుదల చేయబడ్డాయి. దీంట్లో ముఖ్యాంశాలు ఏమిటంటే, ఈ జీవో నెంబర్ 36 యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏపీ TET నిర్వహణ. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ, జడ్పీ, మున్సిపల్, ప్రైవేటు గుర్తింపు పొందినటువంటి పాఠశాలల్లో 1 నుంచి 8 తరగతుల వరకు టీచర్గా బోధించాలి అని అనుకుంటే, అక్కడ నియమితులు అవ్వాలని అనుకుంటే ప్రతి అభ్యర్థి కూడా తప్పనిసరిగా TET ఉత్తీర్ణత అనేది సాధించాలి. దీనికి ఎలిజిబిలిటీ ఏమిటంటే, పేపర్ 1A ఎవరైతే 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు బోధిస్తారో వాళ్ళు ఇంటర్లో కనీసం 50% మార్కులు ఉండాలి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూబీడీ వాళ్ళకి 40% మార్కులు ఉంటే సరిపోతుంది. మరియు 2 సంవత్సరాల డిఈఎల్ఈడి లేదా డిఎడ్ లేదా 4 సంవత్సరాల బిఈఎల్ఈడి కోర్సులో ఉత్తీర్ణత పొంది ఉండాలి. అలాగే పేపర్ 2A ఎవరు రాయాలంటే క్లాసు 6 నుంచి 8 తరగతులు బోధించే వాళ్ళు పేపర్ 2A రాయవలసి ఉంటుంది. వీరికి అర్హతలు ఏమిటంటే డిగ్రీలో 50% మార్కులు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూబీడీ వాళ్ళకి 40% మార్కులు ఉంటే సరిపోతుంది. మరియు బీఈడి, బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ లేదా బిఏ ఎడ్యుకేషన్, బిఎస్సి ఎడ్యుకేషన్ చేసి ఉండాలి. అదేవిధంగా పేపర్ 1B లేదా పేపర్ 2B ఎవరు రాస్తారంటే స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు రాస్తారు. అంటే ఆర్సీఈ గుర్తింపు పొందిన కోర్సులు మాత్రమే అంగీకార యోగ్యంగా ఉంటాయి. ఈ పరీక్ష TET పరీక్ష విధానం ఏ విధంగా ఉంటుందంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ CBT పద్ధతిలో ఉంటుంది. దీంట్లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ 150 ప్రశ్నలు ఉంటాయి. ప్రతి ఒక్కదానికి ఒక మార్కు. కాపీ చేస్తూ పట్టుబడితే 3 పరీక్షల వరకు నిషేధిస్తారు. నెగిటివ్ మార్కులు అనేవి లేవు. దీని యొక్క సిలబస్ ఏ విధంగా ఉంటుందంటే పేపర్ 1A 1Bకి సంబంధించి 3వ తరగతి నుంచి 8వ తరగతి వరకు సిలబస్ ఉంటుంది. కొంచెం 9th 10th వరకు కూడా చదవాల్సి ఉంటుంది. అదేవిధంగా పేపర్ 2A 2B రాసే వాళ్ళు కూడా 6 నుంచి 10 వరకు సిలబస్ ఉంటుంది. ఇంటర్మీడియట్ వరకు కూడా కొంచెం హెవీ సిలబస్ అనేది ఇవ్వచ్చు. ప్రశ్నలు క్రిటికల్ థింకింగ్, అనలిటికల్ థింకింగ్ మీద బేస్ అయ్యి వస్తాయి.
క్వాలిఫైయింగ్ మార్కులు ఏమిటంటే కనీసము 150 మార్కుల్లో ఓసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే 60% మార్కులు అంటే 90 మార్కులు తెచ్చుకోవాలి. బీసీ వాళ్ళు 50% మార్కులు అంటే 75 మార్కులు తెచ్చుకోవాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ లేదా ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళైతే 40% మార్కులు అంటే 60 మార్కులు తెచ్చుకొని ఉండాలి. సర్టిఫికేటు డిజిటల్ ఫార్మేట్లో మనకి డిజీ లాకర్ ద్వారా జారీ చేయబడుతుంది. మనకి TET pass అయినట్టు వచ్చినటువంటి సర్టిఫికేట్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుంది. ఏటా ఒకసారి ఏపీ TET అనేది నిర్వహించబడుతుంది. ఎన్నిసార్లైనా సరే TET అనేది రాయొచ్చు, అంటే స్కోర్ మెరుగుపరుచుకోవచ్చు. మరి ఈసారి ఒక కొత్త విశేషం ఏమిటంటే ఇన్ సర్వీస్ టీచర్లకు కూడా ఆర్టీ చట్టం ముందే నియమితులైనప్పుడు కున్ను ఇంకా ఎవరైతే TET అర్హత లేదో ఆ టీచర్లు అందరూ కూడాను TET అనేది పాస్ అవ్వాల్సి ఉంటుంది. పెన్షన్కు 5 సంవత్సరాల సర్వీస్ మిగిలి ఉన్న వారికి మినహాయింపు అనేది ఉంది. మిగిలిన వారందరూ కూడాను అంటే రిటైర్మెంట్కి 5 సంవత్సరాలు ఇంకా ఉన్నవాళ్ళు TET రాయనవసరం లేదు. మిగిలిన వాళ్ళందరూ కూడా TET ఒకవేళ మీరు క్వాలిఫై అవ్వకపోయి ఉన్నట్లయితే మీరు తప్పనిసరిగా TET అనేది రాయాలి.